టీటీడీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై నిజానిజాలు నిగ్గు తేల్చాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. tirupati శ్రీ పద్మావతి అతిథి గృహంలో ఉన్న స్పెషల్ విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ కలిసి పలు కీలక పత్రాలను సమర్పించారు నవీన్ కుమార్ రెడ్డి.
పద్మావతి అతిథి గృహం tirupati లో ఎస్పీ కరీముల్లా షరీఫ్ గారిని నేరుగా కలవడము, నా దగ్గర ఉన్నటువంటి అన్ని టెండర్లకు సంబంధించిన గోల్మాల్ వ్యవహారం ఏ విధంగా జరిగింది, రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా కాంట్రాక్టర్ని పిలిపించుకొని ఇంజనీరింగ్ విభాగంలో కీలక అధిపతి, అదేవిధంగా సలహాదారులు, ttd ధర్మకర్తల మండలి వీళ్ళందరూ కలిసి ఏ విధంగా కాంట్రాక్టర్లను భయపెట్టి కమిషన్లు దండుకున్నారు, అవసరం లేని చోట అవసరం సృష్టించి టెండర్లు ఏ విధంగా పిలిచారు, ఈరోజు వన్ అండ్ టూ సత్రాలు ఎందుకు కొట్టాల్సి వచ్చింది, ఐఐటి వాళ్ళు స్పష్టంగా ఇది ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు భద్రంగా ఉంటుందని చెప్పినా కూడా ఎందుకు కూల్చేశారు, అదేవిధంగా శ్రీవారి సేవా టికెట్లు జేఈఓ కేంద్రం కార్యాలయంగా జరిగినటువంటి తంతు ఎవరైతే ధర్మారెడ్డికి భజన పరులు జేఈఓ కార్యాలయంలో సుదీర్ఘ కాలంగా తిష్టవేసి ఈ సేవా టికెట్ల గోల్మాల్కు మెయిన్ కారకులయ్యారో వాళ్ళ జాబితా అంతా కూడా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది.